ఎవరైనా ఒక ఆమె భర్త చనిపోయి తెల్ల చీర కట్టుకొని ఎదురొచ్చింది అనుకోండి, వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఆమెతో శుభకార్యాలకు అక్షింతలు కూడా వేయించరు. ఆమెతో ఒక పట్టు చీర కూడా పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి పట్టుబట్టలు కూడా ఇప్పించరు. ఎంత చీప్గా చూస్తారంటే పునాదిని కూడా అవమానించేటువంటి దౌర్భాగ్యపు ఆలోచన విధానం అది. పునాది. ఇప్పుడు తల్లి ఉంది, తండ్రి చనిపోయాడు, తల్లి ఎవరు మనకి? పునాది. అరే నా తల్లి విధవరాలు అయ్యిందంటే అన్నంత మాత్రాన ఇప్పుడు నా తల్లి ఎదురు రాకూడదు, నా తల్లి ఎదురొస్తే నాకు అరిష్టం, నా తల్లి నా తల్లి చేత్తో నేను ఏం తీసుకోకూడదు, నా తల్లి చేత్తో నా బిడ్డకి అనగా మనవడికి అక్షింతలు వేయించకూడదు, అత్తగారు మీరు వేయకండి అందనుకోండి కోళ్ళు, ఏ ఈ కోళ్ళు ఒకరోజు విధవ అవదా? రేపు పొద్దున ఈ కోళ్ళకు కూడా ఒక మనవడు పుట్టడా? ఆ మనవడు ఆ మనవడికి ఈ కోళ్ళు అక్షింతలేద్దాం అనుకున్నప్పుడు ఈ కోడల యొక్క కోడలు వచ్చి అత్తగారు మీరు ఆగండి అనే రోజులు రావా? ఒకళ్ళు వస్తే అప్పుడు ఈమె గుండె పగిలిపోదా? అంటే విధవరాలు అనగానే, భర్త లేనిది అనగానే చిన్న చూపు చూడడం, చులకనగా చూడడం, బాధ పెట్టడం, హింసకు గురి చేయటం. ఇప్పుడు ఆమె భర్త చనిపోయాడన్న విషయం ఆమె ఎప్పుడో మర్చిపోయి ఉండాలి, కానీ ఇంకా పదే పదే గుర్తొస్తుందంటే నువ్వు యూనిఫామ్ వేసాం కాబట్టి, ఆ వైట్ డ్రెస్ యూనిఫామ్ వేసావు నువ్వు. ఆ యూనిఫామ్ వేయకుండా మామూలు సాదా సీదా మనిషిలాగా అలా వదిలేస్తే మర్చిపోద్ది. లేదు యూనిఫామ్ వేయడంతో ఆగేవా? ఎదురు పడినప్పుడల్లా చిచి దగ్గర కూడా ఎదురొచ్చింది అంటే ఇలాగ వివక్ష చూపించినంతకాలం వాళ్ళ బాధలో నుండి బయటకు వస్తారా? అందుకే చాలామంది చచ్చిపోయారు ఆత్మహత్యలు చేసుకుని ఈ బాధలు భరించలేక. తప్పు. ఒకవేళ మీలో ఎవరైనా ఆ జబ్బులు ఉన్న వాళ్ళు ఉంటే వెంటనే ఆ జబ్బును మానుకోండి.